Hello everyone, welcome back to our channel yours lovingly. ఏమాత్రం హడావిడి లేకుండా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోయే పాతకాలపు నాటి ఫిష్ కర్రీ ఎలా తయారు చేయాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. అంతకంటే ముందు మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ కామెంట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ కర్రీ కోసం ఇక్కడ నేను 1 కిలో ఫిష్ని తీసుకొని కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పాత్రలో కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కలన్నీ కూడా వేస్తున్నాను. ఇలా ఫిష్ ముక్కలన్నీ వేసిన తర్వాత దీనిలో పసుపు, అలాగే తినగలిగినంత కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్ తగినంత సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. అలాగే దీనిలో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. తర్వాత ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఈ పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ ఇవన్నీ కూడా ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత మరలా ఒకసారి కలుపుకొని ముక్క అంతా కూడా బాగా సెట్ అయ్యేలాగా చూసుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నీ సరిగా ఉన్న తర్వాత మూత పెట్టి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ఇలా ఉడుకుతూ ఉండగా ఒకసారి మూత తీసి ఈ కర్రీ అడుగంటిపోకుండా ఒకసారి ఈ పాత్రను కదుపుకోవాలి. ఇప్పుడు మరలా మూత పెట్టి కర్రీని ఉడకనివ్వాలి. ఇప్పుడు కర్రీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కర్రీలో పసుపు, అలాగే సాల్ట్, ఇంకా చింతపండు కారం ఏమైనా తక్కువైనాయేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మూత పెట్టి కర్రీ ఉడుకుతూ ఉండగా ఇప్పుడు ఈ కర్రీలో 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి ఇలాగా ముక్కలన్నిటిని కదిపి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా ఈ కర్రీలో చాలా తక్కువగా మసాలా పౌడర్ని అయితే నేను వేస్తున్నానండి. ఇలా పాతకాలంలో ముందు ఉల్లిపాయ ముక్కల్ని వేయించకుండా ఇలాగ అన్నీ ఒకేసారి కలిపెట్టుకునేవాళ్ళు. ఇంకా 10 నిమిషాల్లో కూర దింపేస్తున్నాం అనగా కొత్తిమీర చల్లుకొని మూత పెట్టుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల్లో మన కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, కర్రీ చాలా బాగుంటుంది. ఎక్కువ సమయం వృధా అవ్వదు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, బంధువులకి మన ఛానల్ని షేర్ చేసి కొత్తగా వచ్చిన మన ఛానల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే పాతకాలపు నాటి fish curry ready. Thanks for watching.